మనమే. ఒక వ్యక్తి మనకి విలువ ఇయ్యలేనంత మాత్రాన మనం తక్కువ వారమేమి? ఆ వ్యక్తి నాకు విలువ ఇవ్వట్లేదు కదా అంటే నీ విలువ ఆ వ్యక్తికి తెలియదేమో. ఏంటిది? నీ విలువ ఆ వ్యక్తికి తెలియక ఆ వ్యక్తి నీకు విలువ ఇవ్వట్లేదేమో. దాన్ని బట్టి కృంగిపోవాల్సిన అవసరం ఏమి లేదు, దిగజారిపోవాల్సిన అవసరం ఏమి లేదు. ఆ వ్యక్తి విలువ ఇవ్వట్లేదు కదన్నా మరి నాకు అంటే ఆ వ్యక్తికి నీ విలువ తెలియదు కనుక విలువ ఇవ్వట్లేదు అంతే. అంతేగాని నీ విలువ తక్కువైన వ్యక్తివేమి కాదు. నిన్ను దేవుడు సపరేట్గా చేసుకున్నాడు. ఏంటిది? సపరేట్గా ప్రత్యేకించి మరీ చేసుకున్నాడు. ఊరికన్నా నువ్వు చెప్తున్నావు కానీ నా పట్ల దేవుడికి అంత కృప ఉందంటావా అని అనుకుంటున్నారా? లేదండి. ప్రతి వ్యక్తిని కూడా దేవుడు ప్రత్యేకంగానే చేసుకున్నాడు. కోట్ల మంది జనాభా ఉన్నారు కదా, మన తమ్ము వాళ్ళ తమ్ము కలిసిద్దా? కలిసిద్దా? ఒక కుటుంబంలో పుట్టిన వారైనా సరే కలుస్తాయా? కారణం, దేవుడు నిన్ను ప్రత్యేకంగా చేసుకున్నాడు. ఎలా చేశాడు? ప్రత్యేకంగా చేసుకున్నాడు కాబట్టి ఇన్ని కోట్ల మందిలో కూడా నువ్వు ప్రత్యేకంగానే ఉన్నావు. ప్రత్యేకించబడిన నీవు ఎవరో నీకు విలువీయట్లేదన్నంత మాత్రాన నువ్వు కృంగిపోవాల్సిన అవసరం ఏమి లేదు. ఒక రోజంట ఓ చిన్న పిల్లవాడు ఓ రాయి తీసుకొని ఆట ఆడుతూ ఉన్నాడు. ఏం తీసుకొని? ఒక రాయి తీసుకొని ఆట ఆడుతూ ఉన్నాడంట. ఆట ఆడుతూ ఉంటే వాళ్ళ తండ్రి గారు అక్కడికి వచ్చారు. ఆ తండ్రి గారు వచ్చి ఆ ఆట ఆడుతున్నాడు కదా పిల్లవాడు, ఆ రాయిని చూశాడు. ఆ రాయి ఎలా ఉందంటే మెరుస్తూ ఉంది. ఎలా ఉంది? మెరుస్తూ ఉంది. మెరుస్తూ ఉంటే ఆ తండ్రి గబగబా అక్కడికి వచ్చి ఆ పిల్లవాడు ఆట ఆడుతున్న ఆ రాయిని తీసుకొని, ఈ పిల్లవాడు ఏం చేస్తున్నాడు? ఆ రాయితోటి ఆట ఆడుతూ ఉన్నాడు. కానీ తండ్రి మాత్రం ఏం చేశాడు తెలుసా? ఆ రాయిని తీసుకొచ్చి ఒక సోకేసు అర్మార్లో బీరువాలో పెట్టాడు. ఎక్కడ పెట్టాడు? బీరువాలో పెట్టాడు. ఎందుకు పెట్టాడంటే ఆ రాయి ఎలా ఉందో తెలుసా? మెరుస్తూ ఉంది. ఎలా ఉంది? మెరుస్తూ ఉంది. కానీ ఆ రాయి విలువ ఆ చిన్న పిల్లవాడికి తెలియదు. ఆ చిన్న పిల్లవాడికి విలువ తెలియలేదు కాబట్టి ఆ రాయి విలువేమి తగ్గిపోలేదు. ఈ తండ్రికి ఆ రాయి విలువ తెలుసు. ఏం తెలుసు? ఆ రాయి విలువ తెలుసు. ఏంటయ్యా ఆ రాయి అంటే, ఆ రాయి ఎలా ఉందో తెలుసా? మెరుస్తూ ఉంది. అదే రాయి అంటే అది ఒక వజ్రం. ఏంటిది? ఒక వజ్రం. ఈ వజ్రం మెరుస్తూ ఉంటే ఆ పిల్లవాడికి దాని విలువ తెలియలేదు. కానీ ఆ తండ్రికి అయితే దాని విలువ తెలిసి దాన్ని తీసుకొచ్చి చాలా భద్రంగా దాచాడు. ఇప్పుడు ఆ చిన్న పిల్లవాడు ఆట ఆడుతున్నాడు ఆ రాయితోటి, విలువ తెలియలా. తెలియనంత మాత్రాన దాని విలువ తగ్గిపోయిందా? ఈరోజు కొంతమంది వ్యక్తులు మనతో ఆట ఆడుతున్నట్లుగా అనిపించింది.
అర్థమవుతుందా? వీళ్ళేంటి నాకు అసలు విలువ ఇవ్వట్లేదు, ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు అని అనుకోవచ్చు. అయినప్పటికీ కూడా ఒకళ్ళు మనల్ని చిన్న చూపు చూసినంత మాత్రాన మన విలువ ఏమాత్రము తగ్గిపోదు. ఆ విలువ తెలిసిన వ్యక్తి వచ్చాడు తండ్రి, అప్పుడు ఆ రాయికి ఏమైంది? విలువ. అవునా కదా? కొంతమంది విలువ లేదన్నంత మాత్రాన మన విలువేమి తగ్గిపోదు. ఈరోజు మనశ్శాంతిని ఎందుకు ఎలా కోల్పోతున్నారంటే ఎలా కోల్పోతున్నారు? ఎలా? ఆ వ్యక్తి నాకు విలువట్లేదుగా, వీళ్ళు నన్ను గౌరవించట్లేదు కదా అని ఏం కోల్పోతున్నారు? మనశ్శాంతిని కోల్పోతున్నారు. ఇంకొకటి ఏంటో తెలుసా? మనుషుల మాటను బట్టి మనశ్శాంతిని కోల్పోతున్నారు. ఏంటిది? మొట్టమొదటి ఏం చెప్పాను నేను మీకు? బాగానే చెప్పావు కానీ అర్థం కాలేదంటారా? అర్థం కాలేదంటే మళ్ళీ చెప్తాను.
దేవుడు మనల్ని ప్రత్యేకపరచు.
దేవుడు మనం ప్రత్యేకించుకున్నాడు. మనుషులు నిన్ను నువ్వు గొప్పవాడివి, నువ్వు ఉన్నతమైన వ్యక్తివి అని పొగడకపోయినా, వాళ్ళు నీకు విలువీయకపోయినా నువ్వు ఇబ్బంది పడమాక. నీవైతే విలువైనోడు కాకపోతే నీ కొరకు యేసు ప్రభు ప్రాణాన్ని ఎందుకు పెట్టాడు? అవునా కదా? ఈ లోకంలో ఒక వస్తువు 1,00,000 రూపాయలు పెట్టి కొన్నామనుకోండి, అది విలువైందా విలువ తక్కువదా కదా? మరి యేసయ్య తన రక్తమును కార్చి మనం అనుకుంటే ఇంకా మనం ఎంత విలువైన వాళ్ళం కదండి. ముత్యము కంటే విలువైన వాళ్ళం మనం, అవునా కదా? కాబట్టి మనుషులు మనల్ని పొగడతలేదని, మనుషులు మనకి విలువట్లేదని ఎప్పుడు కూడా బాధపడమాకండి. ఒకటి, మనుషులు మెప్పు కోరకూడదు. వాళ్ళు మెచ్చుకోవట్లేదని అనుకున్నప్పుడు మనలో మనశ్శాంతిని కోల్పోతాం. రెండోది ఏంటో తెలుసా?